ప్రతి 20 సంవత్సరాలకు సౌత్ ఇండియాలో పర్టికులర్గా 1903 నుంచి మొదలు పెడితే 23, 43, 63, 83, 2003, 2023, ప్రతి 20 సంవత్సరాలకు ఇలాంటి నీటి ఎద్దడి అనేది సౌత్ ఇండియాకు ఒక ఎఫెక్ట్, అంటే ఒక ప్రభావం ఉన్నది. అది ఎల్నినా లానినా ఎఫెక్ట్తో. కర్ణాటకలో కనీసం ప్రజలు కన్నీళ్లు మింగుతూ బతుకుతున్న పరిస్థితి ఉన్నది. తెలంగాణలో ఇంకా రైతులకు అలాంటి పరిస్థితి లేదు, ప్రజలకు ఆ పరిస్థితి రాలేదు. అయినా కూడా ఈరోజు గగ్గోలు పెడుతున్న KCRను చూస్తే నవ్విపోదురుగాక. కట్టిన కాళేశ్వరం శనేశ్వరం అయింది, లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇలా వాటితోనే రాజకీయాలు చేసుకోవడానికి తెలంగాణ అస్తిత్వాన్ని వదిలిపెట్టి ఇలా భారత రాష్ట్ర సమితి అని ఎప్పుడైతే తను రాజకీయాల కోసం తెలంగాణను వదిలేసి వెళ్ళిపోయిండో అప్పుడే ప్రజలు తను పట్టించుకోవడం మర్చిపోయిండ్రు. ఇప్పుడు ఎన్ని రైతుల కోసం మొసలి కన్నీళ్లు కార్చినా ఎవరూ పట్టించుకోరనే అంశాన్ని గుర్తుంచుకుంటే మంచిది. రైతులను, ప్రజలను ఆదుకునే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. వాటికి సంబంధించిన అంశంలో అధికారులకు సరైన సూచనలు ఇవ్వడం జరిగింది కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం లేదని ఇలా టీఆర్ఎస్కు లేదంటే బీఆర్ఎస్కు ఒక హితవు.